భీష్మ ఏకాదశి పర్వదినం సందర్భంగా కాకినాడ జిల్లా అన్నవరం సత్యదేవుని ఆలయానికి భక్తులు పోటెత్తారు. తూర్పు రాజగోపురంతో పాటు దర్బారు మండపాన్ని వివిధ సుగంధభరితమైన పుష్పమాలికలతో అందంగా తీర్చిదిద్దారు. తెల్లవారుజామున ఒంటి గంట నుంచి స్వామివారి వ్రతాలు ప్రారంభించడంతో వ్రత మండపాల వద్ద క్యూలైన్లు కిక్కిరిశాయి. సర్వదర్శనాలకు తెల్లవారుజామున రెండు గంటల నుంచి అనుమతులు ఇవ్వడంతో శీఘ్ర దర్శనం, ఉచిత దర్శన క్యూలైన్లు నిండిపోయాయి. రద్దీ నెలకొన్న నేపథ్యంలో స్వామివారి దర్శనానికి సుమారు గంట సమయం పట్టింది. తూర్పు రాజగోపురం ఎదురుగా ఉన్న రావి చెట్టు వద్ద మహిళలు అత్యంత భక్తి శ్రద్ధలతో దీపారాధన చేసి పూజలు నిర్వహించారు. స్వామివారి దర్శనానంతరం భక్తులకు నిత్య అన్నప్రసాద పథకం ద్వారా పులిహోర, దద్దోజనం వంటి అల్పాహారాన్ని పంపిణీ చేశారు. సుమారు ముప్పై వేల మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నట్లు అధికారులు చెబుతున్నారు. భీష్మ ఏకాదశి పురస్కరించుకొని భక్తులు వీక్షించేందుకు స్వామివారి వార్షిక కళ్యాణ మండపం ఎదురుగా ఆలయ ప్రాంగణంలో పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. కోలాటాలు, కూచిపూడి నృత్య ప్రదర్శన వంటివి భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి.